Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 174. ఇక ఆ కథలోకి వెళ్దాం. అవని కోసం కళ్ళతోనే చుట్టూ వెతగ్గా బాల్కనీ డోర్ కనిపించింది. ఒక్క అంగలో దాన్ని చేరుకుని తలుపు తెరిచాడు. బాల్కనీ రైలింగ్ పట్టుకుని నిలబడి ఉంది అవని. దూరంగా కనపడుతున్న సముద్రాన్ని చూస్తోంది ఆమె. ఆమె తెల్లని పల్చటి చీర గాలితో కలిసి అతని కోసం ఆరాటపడుతున్నట్టు అతని ముఖాన్ని చేరి అక్కడే తిష్టవేసింది. ఆమె పరిమళాలు అతన్ని ఒక్కసారిగా చుట్టుకున్నాయి. మరింత మెల్లిగా తన ముఖం మీద పడిన ఆమె చీర కొంగుని చేత్తో పట్టుకున్నాడు. ఇందాక రిషి పైకి రావడం తను చూసింది. ఇంకా రాండేంటబ్బా అని బాల్కనీ నుండి కిందకి తొంగి తొంగి చూసి రూంలోకి రావడానికన్నట్టు వెనక్కి తిరిగింది అవని. ఆమె సమీపించిన అతనికి తాకి ఉలిక్కి పడగానే ఆమె రెక్క పట్టుకుని మరొక చెయ్యి ఆమె వీపు చుట్టూ వేశాడు రిషి. ఆమె రెక్క పట్టుకున్న అతని చేతి వైపు చూసింది. అందులో ఆమె ఉంచిన డ్రాయింగ్ పేపర్ ఉంది. నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని ముఖంలోకి చూసింది. అతని కళ్ళలో మెరుపు ఆమె కంటపడింది. ఇద్దరికీ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఒకరి ముఖం మరొకరికి కనిపించలేదు. అతని పెదవుల మీద చిరునవ్వు బోదరగా కనబడుతోంది. అతనికి అచ్చు అలాగే ఆమె ముఖం సరిగ్గా కనిపించడం లేదు. గట్టిగా తల విదిలించుకుని ఊపిరి భారంగా తీసుకున్నాడు. ఈసారి ఆమె ముఖం స్పష్టమైనది. ఆమె చెంపల మీద జారిపోతున్న నీళ్ళని చూసి ఆమె పెదవుల మీద చిరునవ్వుని చూస్తున్నాడతను. రెండు చేతులు ఆమె మెడవంపులోకి చేర్చి బొటన వేలితో ఆమె కన్నీటిని తుడిచాడు. అతని రెండు చేతుల మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకుంది అవని. అతని నుదురు ఆమె నుదురుకి ఆనుకుంది. ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె చీర కొంగు అతని చుట్టూ చేరింది. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అవని కళ్ళు మూసుకుంది. అతని చేతుల మీద మరి కాస్త పట్టు బిగించింది. ఆమె ముఖాన్ని మరింత అపురూపంగా పట్టుకుని ఆమె రెప్పల మీద పెదవులు తాకించాడు. చెప్పలేకపోతున్నాడు అతను. ఇంతకుముందు పిల్లలు అంటే అతనికేమనిపించేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. ఆమె ప్రెగ్నెంట్ అని తెలియగానే లోపల చెప్పలేని ఫీలింగ్ అది. ఆమె నుంచి అతని చెయ్యి మెల్లిగా దూరమవుతుంటే కళ్ళెత్తి చూసింది అవని. అతని చేయి ఆమె పొట్టని సమీపిస్తుంటే అలాగే చూస్తోంది అవని. అతని చేయి సన్నగా వనకడం అవనికి అర్థమవుతూనే ఉంది. మరో చేత ఆమె చీర పవిట తప్పించి ఇంకా ఏర్పడిన తమ బిడ్డ కోసం, ఆ స్పర్శ కోసం శోధిస్తూ ఆమె పొట్ట మీద అరచేతిని ఉంచాడు అతను. అవని కళ్ళు తుడుచుకుని చిరునవ్వుతో అతని వైపే చూసింది. ఆమెలో ఉన్న అంతో ఇంతో సందేహం ఆ క్షణం తుడిచిపెట్టుకుపోయింది. తల ఎత్తి అతని వైపు చూసి గబాల్నా హత్తుకున్నాడు. ఆమెను తన బిగి కౌగిలిలో బంధించేశాడు. అతని వీపు చుట్టూ చేతులు వేసి అవని చిన్నగా నవ్వింది.
ఆమె ఎత్తుకి కాస్త వంగినట్టుగా ఆమె భుజం దగ్గర ముఖం దాచేసుకున్నాడు. ఉద్వేగాన్ని అణుచుకోసాగాడు. నెమ్మదిగా అతని వెన్ను మీద నిమురుతోంది అవని. కాసేపటికి అతను సర్దుకున్నాడు. మరోసారి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని పిల్లగాలికి అల్లరిగా ముందుకు పడుతున్న జుట్టుని సరిచేశాడు. మాటలు రాకుండా చేశావు అంటున్న అతన్నే చూస్తుంది పెద్ద పెద్ద కళ్ళతో. హ్యాపీనా అని అడిగింది. మళ్ళీ అడుగుతున్నావా? తెలియట్లేదా నీకు? హా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు రిషి. అవని అలాగే చూస్తోంది. ఆమెను గమనించాడు Rishi. Maroon colour cotton blouse, తెల్లటి చీర మీద కనిపించని కనిపించని ఎర్రటి పువ్వులు. జుత్తు వదిలేసింది. మెడలో నల్లపూసల చైన్, లోపల దాగున్న తాళి, నుదుటిన చిన్న బొట్టు, పాపిట వెంట్రుకల మధ్య దాక్కుని కని కనిపించని కుంకుమ, అన్నిటికీ మించి ఆమె గులాబీ రేకు లాంటి పెదవుల మీద అందమైన చిరునవ్వు. ఆమె అందానికి ఆ క్షణం ఆమె ఇచ్చిన అద్భుతమైన బహుమతికి ముగ్ధుడైపోయి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు. 2 క్షణాల్లో అతని ఛాతీ మీద చేతులు పెట్టి నెట్టేసింది అవని. మెంటల్ దెయ్యం అంటూ కసురుతూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు రిషి. కళ్ళతోనే చుట్టూ చూపించింది అవని. ఆమెను చూసి పళ్ళు బిగించాడు. చుట్టూ చెట్లు తప్ప ఏం లేవు. దూరంగా సముద్రం. బహుశా ఎవరైనా ఉన్నా ఆ చీకట్లో ఎవరు ఎవరిని పట్టించుకుంటారు అనిపించింది అతనికి. మధ్యలో డిస్టర్బ్ చేయకు అన్నాడు ముద్దుగా కసురుతూ. మూతి బిగించేస్తోంది అవని. అతని చెయ్యి మళ్ళీ ఆమె పొట్ట మీదకి చేరింది. మరొక చెయ్యి ఆమె చెంప మీదకి చేరింది. ఎప్పుడు తెలిసింది అని అడిగాడు. 1 వీక్ అవుతుంది అని చెప్పింది. చురుగ్గా చూశాడు. అవని కళ్ళు వాల్చుకుంది. చెప్పాలి అని తెలియదా? అతని ముఖాన్ని దగ్గరికి తేగానే ఊపిరి బిగబట్టి కళ్ళు మూసేసుకుంది. చెప్పానుగా. ఆమె మాట సగంలో ఆగిపోయింది. ఎంతో ఆప్యాయంగా ఇంకా బయటికి రాని తన ప్రతిరూపం కోసం అతను తడుముతున్నాడు. అతను ఒక మోకాల మీద కూర్చొని ఆమె నాభి దిగువన ముద్దు పెట్టుకోగానే ఆమె శరీరం సన్నగా వణికింది. ఆమె చుట్టూ చేతులు వేసి చెంప నుంచి అలాగే ఉండిపోయాడు అతను. అతని భుజాలను గట్టిగా పట్టుకుంది. ఇష్టంగా మరికొన్ని ముద్దులు ఇచ్చి పైకి లేచి ఆమె అరచేతిని తన చెంప మీద వేయించుకున్నాడు. అతని చేతిలో నలిగి ఉన్న పేపర్ ఒక చేత్తోనే సరిచేసి పాకెట్లో పెట్టుకున్నాడు. చలిగా ఉంది ఇక్కడ అంటూ ఆమెను తన కౌగిలిలో దాచేసుకున్నాడు. అప్పటి వరకు ముఖాన్ని ముడుచుకుని నిలబడ్డ ముఖంలో నవ్వు వచ్చేసింది.
ఆమె తలని మరింతగా తన హృదయంలో పొదువుకున్నాడు. ఎన్నిసార్లు ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడో లెక్కే లేదు. ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం రాదు అంటూనే ఎంత అద్భుతంగా ఎక్స్ప్రెస్ చేస్తాడో అనుకుంది అవని. అతని చుట్టూ చేతులు వేసి ఇష్టంగా అతని కౌగిలిలో ఒదిగిపోయింది ఆమె. ఆమె భుజం మీదకి చేరిపోయిన జుట్టుని వెనక్కి వేసి ఇంకా షాక్లోనే ఉన్నాను అన్నాడు రిషి. అవని గట్టిగా నవ్వేసింది అతని ఆ మాటకి. తెలియట్లేదు నీకు. ఆమె అరచేతిని తన హృదయం మీద పెట్టుకుని అతని గుండె చాలా వేగంగా కొట్టుకోసాగింది. అది అవని గమనించింది. అవని కళ్ళు ఎత్తి అతని కళ్ళలోకి చూసింది. అర్థమవుతోంది అంటూనే అతని చొక్కా బొత్తం తీసి అతని హృదయం మీద పెదవులు తాకించింది. ఇప్పుడు సెట్ అవుతుంది అని చేత్తో తడిమింది. ఆహ్ దెయ్యం, ప్రేమతో చంపేస్తున్నావు నన్ను అంటూనే మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. అర్థమవుతోంది అంటూనే అతని చొక్కా బొత్తం తీసి అతని హృదయం మీద పెదవులు తాకించి ఇప్పుడు సెట్ అవుతుంది అని చేత్తో తడిమింది. ఆహ్ దెయ్యం, ప్రేమతో చంపేస్తున్నావు నన్ను అంటూనే మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు రిషి. ఆ చలిగాలికి అతని వెచ్చని కౌగిలిలో మరింతగా ఒదిగిపోయింది అవని. ఒకరి కౌగిలిని మరొకరు విడిపోవాలి అనిపించడం లేదు. ఏమాత్రం ఆత్రం లేదు, మరే వ్యామోహం లేదు. ఆ క్షణం ఆ కౌగిలి ఒక పరవశం అంతే. మంచు పడుతోంది, లోపలికి వెళ్దాం పదా. ఆమె నుంచి కాస్త దూరం జరిగి ఆమె ముఖంలోకి చూశాడు. నువ్వు ఒక విషయం మర్చిపోయావు అవని పెదవులు బిగించింది. అర్థం కానట్టు చూశాడు రిషి. బాల్కనీ రైలింగ్ మీద చేతులు పెట్టి సముద్రం వైపు తిరిగి చూస్తోంది అవని. ఆమె నడుము కిందకి పరుచుకుని ఉన్న జుత్తుని అప్రయత్నంగా ఆమె మెడ మీదుగా ముందుకు వేసుకుంది. ఏం మర్చిపోయాను? ఇంకా చెప్పలేదు నువ్వు. ఆమెను సమీపించి ఆమెకిరువైపులా చేతులు వేశాడు రిషి. నీ హ్యాపీనెస్లో నా గురించి మర్చిపోయావు అవని అలకగా అంది. ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు. ఆమె పొట్ట మీదకి సున్నితంగా చేతిని పోనిచ్చాడు. ఆమె వీపు మీద మిగిలి ఉన్న వెంట్రుకలను ముందుకు తోశాడు. మెరూన్ కలర్ బ్లౌజ్ ఆమె శరీరపు రంగుని మరి కాస్త బహిర్గతం చేస్తోంది. అతని చూపులు అక్కడి నుంచి ఆమె మెడ మీదకు పాకాయి. ఆమె చెవి జుంక సన్నగా ఊగుతోంది. ఆమె ఏదో మాట్లాడుతోంది. గాలికి చిరాకు పెడుతున్న జుట్టును పదే పదే వెనక్కి తోసుకోసాగింది. అవేమీ అతనికి వినిపించడం లేదు. ఆమె భుజం మీద పెదవులు తాకించి కళ్ళు మూసుకున్నాడు. అప్పటి వరకు గలగలా పారే సెలయేరులా ఉన్న ఆమె స్వరం అడ్డుకట్ట వేసినట్టు మాటలు బయటికి రానివ్వలేదు. ఆమె మనసు అతనికి ఇష్టం, అతనికి అపురూపం. అలాగే ఆమె శరీరం కూడా అతనికి ఎంతో ఎంతో అపురూపం.
పసుపు మీగడ కలిపిన రంగుతో ఆ మెర్కురీ లైట్ల మధ్య మరింత దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆ తెలుపు రంగు చీర ఆమె రంగుని లోపల దాచేసుకోవాలని చూస్తోంది. ఆమెను రెండు చేతుల్లోకి తీసుకోగానే ఉలిక్కిపడింది. గట్టిగా అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. ఆమెను గదిలోకి తీసుకువస్తూ నెమ్మదిగా పరుపు మీదకి ఆమెను చేర్చాడు. గాలికి ఊగుతున్న బాల్కనీ డోర్ మూసివేశాడు అతను. ఆ వాతావరణం చలి ఎక్కువై వణుకు పుట్టించేలా ఉంది. ఆమె వెనక్కి వాలింది ఆ పరుపు మీద. ఆమె జుట్టు దిండును దాటి పరుచుకుంది. కళ్ళు ఎత్తి వెనక ఉన్న రిషి వైపు చూస్తుంది అవని. ఆమె తల దగ్గర చోటు చేసుకుని బోర్లా పడుకొని ఆమె ముఖానికి అభిముఖంగా తన ముఖాన్ని ఉంచాడు. షాక్, సర్ప్రైజ్ అన్నీ ఇచ్చావు ఆమె చెంప మీద చేతిని పోనిచ్చన్నాడు. ఆమె కాళ్ళు ఒకవైపుకు ఉంటే అతని కాళ్ళు మరోవైపుకు ఉన్నాయి. ఇద్దరు ఒకరికొకరు వ్యతిరేకంగా ఉన్నారు. ఆ చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంది అవని. నిజం చెప్పనా, ఇలా బీచ్లో వేయించాలనిపించింది. కానీ అంతమంది జనంలో బాబోయ్ అవని పెదవి విరిచింది. అతని పెదవుల మీద నవ్వొచ్చింది. ఇక్కడ ఎవరు ఎవరిని పట్టించుకోరు అన్నాడు ఆమెను ఉడికిస్తూ. అయితే అంతమందిలో కనీసం మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ ఉండదు, అందుకే ఇలా నచ్చింది అంది చిన్నగా నవ్వుతూ. మాధవ్ తను మాట్లాడుకుంటుంటే సత్యతో అవని కలిసి ఎక్కడికో వెళ్ళడం గుర్తొచ్చింది అతనికి. ఇందుకే అన్నమాట. ఎవరికైనా తెలుసా ఈ విషయం అని అడిగాడు రిషి. ఊహూ లేదు, నీకే ముందు తెలుసు. ఊహూ కాదు కాదు, డాక్టర్కి తెలిసిన తర్వాత నీకు తెలుసు అని అవని నవ్వింది. తల కాస్త ముందుకు పెట్టి ఆమె ముక్కు మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె మెడ వెనక చేతిని వేసి ఆమె తలని దగ్గరికి లాక్కొని ఆమె అదరామృతం రుచి చూసే పనిలో పడ్డాడతను. అతని మనసు అలలై ఎగిసెగిసి పడుతోంది. అతని సంతోషం ఉప్పెనై అతని మనసు అలలై ఎగిసిపడుతోంది. సెంటెడ్ క్యాండిల్ సువాసనలు ఆ గది అంతా పరుచుకునేలా చేస్తున్నాయి. లిల్లీ సన్నగా పరిమళాలను వెదజల్లుతోంది. ఊపిరి భారమవుతుంటే అతని జుట్టులో వేళ్లు జునిపి గట్టిగా లాగేసింది. ఆమె పరిస్థితి అర్థమై ఆమెకు దూరం జరిగి చిన్నగా నవ్వాడు. ఆమె చూపులు అతని వైపు లేవు. ఆమె నుంచి దూరం జరిచి చొక్కాని తీసేస్తున్న అతన్ని ఒకసారి చూసి చూపులు మరల్చుకుంది. ఆమె పాదం మీద అతని పెదవులతో పాటు అతని మీసపు రాపిడికి ఉలిక్కిపడింది అవని. కాలిని వెనక్కి లాక్కోబోతుంటే ఆమె పాదాన్ని గట్టిగా పట్టుకుని ఆమె వైపు చూశాడు రిషి. కళ్ళతోనే వారించింది. మరో కాలి పాదాన్ని ఆమెనే చూస్తూ ముద్దాడాడు. ఆమె కళ్ళు మూసింది. ఆమె నాభిని చేరిన అతని పెదవులు అక్కడి నుంచి కదలను అంటున్నాయి.
ఇంత బుజ్జిపొట్టలో బేబీ ఎలా? విస్మయంగా అడుగుతూ ఆమె నాభి దిగువన ముద్దు పెట్టుకుని చంపా నుంచి అలాగే ఉండిపోయాడు. అది అందరికీ తెలిసిన విషయమే అయినా అది ఒక మిరాకిల్. ఒక దేహం నుంచి మరొక ప్రాణం ఊపిరి పోసుకోవడం నిజంగానే ఒక అద్భుతం. అతని తల నిమిరింది అవని. అతను ఎంత సంతోషపడిపోతున్నాడో ఆనందపడిపోతున్నాడో అవనికి అర్థమవుతూనే ఉంది. అతనికి అసలు ఇష్టమో కాదో అని బెంగ ఉండేది. ఆ రోజు మనం కూడా ప్లాన్ చేద్దాం అన్న అతని మాటలకి ఆమెకి రిలీఫ్ ఫీల్ వస్తే ఈరోజు కొద్దిపాటి కూడా కంగారు మటు మాయమైపోయింది. తనని యాక్సెప్ట్ చేస్తాడు అనుకుందా? లేదు. ఇంత ప్రేమిస్తాడు అనుకుందా? అస్సలు లేదు. తమ ప్రేమకు ప్రతిరూపం ఇలా ఇంత అద్భుతంగా తమ మధ్యకు రాబోతుందని ఏమాత్రమైనా ఊహించిందా? అస్సలు లేదు. ఆ రోజు హాస్పిటల్లో రాంగ్ రిపోర్ట్స్ వచ్చినప్పుడు తమ ప్రాణాలు పోతాయి అన్నప్పుడు అతని నోటి నుంచి వచ్చిన మాటలు ఇంకా తను మర్చిపోలేదు. అతని కన్నీళ్లు ఆమె నాభిలోకి చేరగానే అవని ఉలిక్కిపడి ఇహలోకంలోకి వచ్చింది. ఆమె లేచేసరికి అతను అలాగే మోకాళ్ళ మీద కూర్చుని ముఖం పక్కకు పెట్టేసుకున్నాడు. అతనికి ఎదురుగా కూర్చుని ఆదుర్దాగా అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది అవని. ఏమైంది? ఆమె భయంగా చూస్తుంటే ఆమె అరచేతిని ముఖానికి పట్టేసుకుని సరోగసిలో ఇంత సంతోషం ఉంటుందా అని అడుగుతుంటే అతని బాధకి కారణం అర్థమవుతుంటే, ఎన్నిసార్లు చెప్పాలి నీకు జరిగిపోయిన వాటి గురించి మాట్లాడొద్దు అని అంటూ అతని చెంప మీద చిన్నగా కొట్టేసి అతని తలని తన హృదయంలో దాచుకుంది అవని. అతని లోపల మనసు ఆమె ముందు మెల్లిగా బయటపడసాగింది. అతని కన్నీళ్లను కూడా మరేం మొహమాటం లేకుండా తన ముందు వదిలేస్తున్నాడు. ఈ మార్పు కదా తను కోరుకుంటోంది. నడిచి నడిచి కాళ్ళు నొప్పులొస్తున్నాయి సత్య అంటున్న మాధవ్ వైపు కొరకొరా చూసింది. ఇక్కడ కూర్చుందాంరా. తీరం వెంట కాలు చాపి కూర్చుంది సత్య. ఆమె చేతిని అందుకొని చేతి మీద ముద్దు పెట్టుకోగానే అన్నిటికీ తొందరే నీకు అంటున్న సత్య వైపు బిక్కమొహం వేసి చూశాడు మాధవ్. ఇక్కడ ఎవరిని ఎవరూ పట్టించుకోలేదు. ఆమె చుట్టూ చేతులు వేసి గమనించాడు అన్నాడు మాధవ్. అది కాదు, నీతో మాట్లాడాలి సత్య చెబుతుంటే. రూంలోకి వెళ్ళాక కూడా మాట్లాడుకోవచ్చు కదా వెంటనే అన్నాడు మాధవ్. అబ్బా, కాసేపన్నా తిట్లు తినకుండా ఉండవు నువ్వు. సత్య ఫేస్ అంతా అదోలా పెట్టుకుంది. కొత్తగా పెళ్ళైన వాణ్ణి ఇలా సముద్ర తీరాల వెంట ఇసుక తిన్నెల వెంట తిప్పుతుంటే ఎలా? ప్రేయసి పక్కనుంటే చాలు, ఆ నాలుగు గోడలే స్వర్గంతో సమానం అంటున్న మాధవ్ చేతి మీద గిల్లింది సత్య. ఉలిక్కిపడి కీచుగా అరిచాడు మాధవ్. ఎప్పుడూ అదే ధ్యాస. నాలుగు తిట్టిపోస్తుంది సత్య.
మాధవ్ అలిగినట్టు ముఖం పెట్టుకున్నాడు. ఇది చెప్పు అని అడిగింది. ఏది చెప్పాలి? అయోమయంగా చూశాడు మాధవ్. అవని వాళ్ళది లవ్ మ్యారేజా? సత్య ఉత్సాహంగా అడిగింది. కాదు అన్నాడు మాధవ్. కాదు అంటే నేను నమ్మను. వాళ్ళది ఖచ్చితంగా లవ్ మ్యారేజ్, నీకు కూడా తెలిసి ఉండదు తెలిసినట్టుగా చెప్పింది సత్య. అవనిది వన్ సైడ్ లవ్ అంటూ ఆమె భుజం మీద వాలాడు మాధవ్. అవునా? తర్వాత రిషి అన్నయ్య యాక్సెప్ట్ చేశారా? మళ్ళీ ఉత్సాహం వచ్చింది సత్యలో. మాధవ్ చిన్నగా నవ్వాడు. సత్యకి ఏమీ తెలీదు. ఆ టాపిక్ ఎప్పుడూ రాలేదు. అందుకే అతను చెప్పలేదు. నువ్వేమనుకుంటున్నావు? సత్యని చూస్తూ అడిగాడు మాధవ్. మాధవ్ ముఖంలో మార్పు, అది ఎందుకో అర్థం కాలేదు సత్యకి. నిజం చెప్పాలంటే గంభీరత అనుకోవచ్చు. ముందు అవని లవ్ చేసింది, తర్వాత తను ప్రపోజ్ చేసింది. రిషి అన్నయ్య యాక్సెప్ట్ చేస్తే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, అంతే కదా? నవ్వుతూ చెప్పింది సత్య. నో అన్నాడు మాధవ్. కాదా, మరేంటి అని నాకు అర్థమైంది నేను చెప్తాను. అవని ప్రేమ గురించి తెలిసి పెళ్లి చేసుకుని ఆ తర్వాత ప్రేమించి ఉంటాడు రిషి అన్నయ్య. యామ్ I correct అని అడిగింది సత్య. నీ మొహం అన్నాడు మాధవ్. ఆ మాటకి చంపేసేలా చూసింది సత్య అతని వైపు. నేను చెప్తాను కాస్త ఆగు అని రిషి కథ మొత్తం వివరించాడు మాధవ్. రిషి రాహిణి ప్రేమ కథ అవని అతని జీవితంలోకి ఎలా వెళ్ళిందో చెప్తుంటే సత్య మనసు బాధగా మారిపోయింది. మాధవ్ లోతుగా చెప్పలేదు, నాలుగు ముక్కల్లో తేల్చి పడేశాడు. వారి గురించి లోతుగా తెలిస్తే సత్య అలాంటి సున్నితమైన అమ్మాయి అసలు తట్టుకోలేదు. రాహిణి ఎప్పుడు చూడకపోయినా ఆమె చనిపోయింది అంటేనే సత్య మనసంతా బాధగా అయిపోయింది. పాపం ఆ దేవుడు ఎందుకు ఇలా చేశాడు? జీవితం కోసం ఎన్ని కలలు కని ఉంటారు కదా. మాట్లాడుతుండగానే సత్యకు ఏడుపు వచ్చేసింది. అవని ఎన్ని కష్టాలు పడింది. అవని మీద ఇష్టం, అభిమానం, గౌరవం ఇంకాస్త పెరిగాయి సత్యకి. రిషిని తలుచుకుంటే ఆమె మనసంతా ఏదోలా అయిపోయింది. ఇంకా అక్కడే కూర్చుని ఏడుస్తావా? నా సంగతి ఏమైనా పట్టించుకుంటావా లేదా అని అన్నాడు మాధవ్. వదిలేస్తే సత్య ఇక అదే ఆలోచిస్తుంటుందని మాధవ్కి తెలుసు. నేను రిసార్ట్ వరకు నడవలేను, ఎత్తుకో. సత్య మాటలకి గుండె గుబేలుమంది మాధవ్కి. సత్య సాగదీశాడు మాధవ్. బిక్కమొహం వేసుకున్నాడు. సత్య బొద్దుగా ఉంటుంది, మోయలేడేమోనని ముందే భయపడుతున్నాడు మాధవ్. ఛీ వేస్ట్ నువ్వు, కనీసం మాట వరుసకైనా అనలేదు, లేకపోతే 2 అడుగులైనా వేయలేదు. నీ బాధ చూడలేక నేనే దిగిపోయేదాన్ని, కానీ నువ్వు అని కోపంగా చూసి లేచి నడుస్తుంటే ఆమె వెనకే పరిగెత్తాడు మాధవ్.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు జరిగిపోయిన వాటిని గురించి మాట్లాడొద్దు అని అంటూ అతని చెంప మీద చిన్నగా కొట్టేసి అవని అతని తలని తన హృదయంలో దాచేసుకుంది. అతని లోపల మనసు ఆమె ముందు మెల్లిగా బయటపడసాగింది. అతని కన్నీళ్లను కూడా మరే మొహమాటం తన ముందు లేకుండా వదిలేస్తున్నాడు. ఈ మార్పే కదా తను కోరుకుంది. అలాగని అతను బాధపడ్డం ఏమాత్రం ఇష్టం లేదు తనకి. గతాన్ని తలుచుకోవాలని అస్సలు లేదు. అప్పుడు కూడా అతన్ని తను ప్రేమించింది అంతే. ఆమె మీదకి భారం వేసినట్టుగా అనిపిస్తుంటే తల వెనక్కి తీసుకుని ఆమె ముఖంలోకి చూశాడు రిషి. ఆమె చిన్న చేతులతో అతని చెంపల మీద కన్నీళ్లు తుడిచింది అవని. అలాగే మోకాళ్ళ మీద కూర్చుని అతని చెంపలు, అతని ముక్కు, అలా అతని ముఖమంతా తన ఇష్టాన్ని తెలిపేలా పెదవులు తాకించింది అవని. ఆమె మోకాళ్ళ మీద కూర్చుంది అని గమనించి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి ఆమెను నెమ్మదిగా వెనక్కి వాలుస్తూ ఆమె కాళ్ళు సరిగ్గా లాగాడు రిషి. అతని మెడ చుట్టూ చేతిని వేసి మరొక చేతిని అతని ఛాతీ మీద వేసి అతని కళ్ళల్లోకి చూసింది. డాక్టర్తో మాట్లాడావా? ఆమె చెవి దగ్గర అడుగుతూనే ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు. నో కాంప్లికేషన్స్ అంటూనే అతని ఊపిరి తన దేహాన్ని తాకుతుంటే కళ్ళు మూసుకుంది అవని. అతని స్పర్శ ఎక్కడ తాకుతుందో ముందే అతని ఊపిరి ఆమెకు తెలియజేస్తోంది. ఆమె హృదయపు లోతుల్లో అతని గాఢమైన ముద్దొకటి ముద్రించుకుపోయింది. బిగి కౌగిళ్ళ మధ్య, గాఢ చుంబనాల మధ్య, సరికొత్త అదర సంతకాల మధ్య, మునివేళ్ల సరిగమల మధ్య, చిలిపి నవ్వుల మధ్య, కొంటె చూపుల మధ్య, సిగ్గు దొంతర్ల మధ్య ఆమె అందాల వడ్డన అతను పరిపూర్ణంగా ఆస్వాదించసాగాడు. ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలవా? తన గుండెల మీద ఉన్న ఆమె జుట్టు సవరిస్తూ అన్నాడు. కింద ఆ పరుపు మీద ఇబ్బందిగా ఉంటుందేమోనని అతని ఉద్దేశం. నెమ్మదిగా పలికింది. ఇద్దరికీ బోల్డని మాట్లాడుకోవాలన్నా మాట్లాడుకోవడానికి మించి మౌనం బాగుందనిపించింది. చలికి అతని కౌగిలిలో ఇంకా ముడుచుకుపోయింది అవని. అతని చెయ్యి ఆమె పొట్ట మీద తడవడం గమనించి అవని నవ్వుకుంది. కథ కొనసాగుతోంది. ఈ కథకి ఎండింగ్ ఎప్పుడు అంటే ఇంకో 30 ఎపిసోడ్స్ వస్తాయన్నమాట. ఇప్పటికైనా మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. లాస్ట్కి వచ్చేస్తుంది కదా స్టోరీ. Thank you.